మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత సంక్షోభంలో ఉన్న ఆర్టీసీ క్రమక్రమంగా లాభాల బాటలోకి వస్తున్నప్పటికీ ప్రభుత్వం నుండి నెలవారీగా వస్తున్న మహాలక్ష్మి టికెట్ ఆదాయమే కాకుండా అదనపు ఆదాయంపై దృష్టి సాధించాలని సచివాలయంలో మంత్రి పొన్నాం ప్రభాకర్ ఆర్టీసీ ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు.
ఆర్టీసీలో ఇప్పటి వరకు మహిళలు 237 కోట్ల జీరో టికెట్ ఉపయోగించుకున్నారు. 7,980 కోట్ల రూపాయలు ఆర్టీసీకి ప్రభుత్వం చెల్లించింది. టికెట్ ఆదాయంతో పాటు టికెట్ ఇతర ఆదాయంపై దృష్టి సాధించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆర్టీసీ బస్సులు బస్ స్టేషన్లలో టీమ్ మిషన్ల ద్వారా వచ్చే టికెట్లపై అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా ఆదాయాన్ని మరింత పెంచాలని సూచించారు. ప్రస్తుతం నష్టాలు కొనసాగుతున్న తాండూరు, వికారాబాద్, బీహెచ్ఈఎల్, మియాపూర్, కుషాయిగూడ, దిల్సుఖ్ నగర్, హకీంపేట్, రాణిగంజ్, మిథానీతో పాటు పలు డిపోలు నష్టాల బారిన ఉండటానికి గల కారణాలు, స్థానిక పరిస్థితులు, ఆయా డిపోలు లాభాల బాట పట్టడానికి తీసుకోవాల్సిన చర్యలపై అధ్యయనం చేయడానికి ప్రత్యేక కమిటీ వేయాలని ఆర్టీసీ ఎండీ నాగిరెడ్డిని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. నగరంలో రోజురోజుకు పెరుగుతున్న ప్రయాణికులకు అనుగుణంగా బస్సుల సంఖ్య పెంచుకునేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. నగరంలో ఇప్పటికే 500కు పైగా ఎలక్ట్రిక్ బస్సులు నడుస్తున్నందున పీఎంఈ డ్రైవ్ కింద హైదరాబాద్కి కేటాయించిన 2000 బస్సులు విడతల వారీగా రానుండడంతో అందుకు సంబంధించిన ఛార్జింగ్ స్టేషన్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలని సూచించారు.
రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ఉత్కంఠ రేపిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ శుక్రవారం జరగనుంది. ఇప్పటికే అధికారులు ఓట్ల లెక్కింపు కోసం ఏర్పాట్లు పూర్తి చేశారు. నియోజకవర్గంలో మొత్తం 4,01,365 మంది ఓటర్లు ఉండగా వారిలో 1,94,631 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొత్తం 48.49% పోలింగ్ నమోదైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపునకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆర్వి కర్ణన్ తెలిపారు.
యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో ఉన్న డిఆర్సీ సెంటర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. శుక్రవారం ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్తో ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందన్నారు. 407 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఓట్లు లెక్కిస్తాం. పోటీలో మొత్తం 59 మంది అభ్యర్థులు ఉండటంతో ప్రత్యేక అనుమతి తీసుకుని లెక్కింపునకు 42 టేబుళ్లు ఏర్పాటు చేశామన్నారు. మొదట షేక్పేట్ డివిజన్ లెక్కింపు ప్రారంభమవుతుందని, చివరన ఎర్రగడ్డ డివిజన్ వద్ద ముగుస్తుందన్నారు. మొత్తం 10 రౌండ్లలో కౌంటింగ్ పూర్తి చేస్తామని కర్ణన్ వివరించారు. కౌంటింగ్కు మొత్తం 186 మంది సిబ్బందిని కేటాయించాం. ఫలితాలను ఎప్పటికప్పుడు ఈసీ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాం. మీడియాకు ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి ఫలితాలను వెల్లడిస్తామని ఆయన వెల్లడించారు. ఇక ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద 250 మంది పోలీసులతో భద్రతా ఏర్పాటు చేశామని నగర జాయింట్ సిపి తఫ్సీర్ ఇక్బాల్ తెలిపారు. భద్రత కోసం 15 ప్లాటూన్ల సిబ్బందిని రప్పిస్తున్నామన్నారు. కౌంటింగ్ కేంద్రం వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, అనుమతి ఉన్నవారు మాత్రమే లెక్కింపు కేంద్రం వద్దకు రావాలని ఆయన సూచించారు. శాంతి భద్రతలకు భంగం వాటిల్లితే చర్యలు తప్పవని హెచ్చరించారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధంగా మన కౌంటింగ్ మార్నింగ్ 8 o'clock start అవుతుంది. Total polled votes 1,94,631, 48.49% voting చేయడం జరిగింది. కౌంటింగ్ రేపు morning 8 o'clock first postal ballot start చేస్తాం. దాని దాదాపుగా 407 పోలింగ్ స్టేషన్ ఉన్నాయి. 10 రౌండ్స్ చేస్తున్నాం. 42 టేబుల్స్ ఉన్నాయి. జనరల్గా 14 టేబుల్స్ పెడతాము. స్పెషల్ పర్మిషన్ తీసుకొని 42 టేబుల్స్ పెట్టడం జరిగింది. Because candidates 59 candidates ఉన్నారు. సో టైం పడుతుందని చెప్పి 42 టేబుల్స్ ఇవ్వడం జరిగింది. 10 రౌండ్స్ మాక్సిమం చేయడం జరుగుతుంది. Counting staff total 186 members counting staff ఉన్నారు. దానిలో కౌంటింగ్ సూపర్వైజర్, కౌంటింగ్ అసిస్టెంట్, ప్రతి టేబుల్లో ఒక కౌంటింగ్ కోసం మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారు. దీనిలో అతి ముఖ్యమైన అంశం, కౌంటింగ్ అప్పుడు ఈసీ అబ్జర్వర్ ఉంటారు, ఈసీఐ టీం కూడా ఉంటారు. వారు కూడా ప్రతి దానికి చెక్ చేయడం జరుగుతుంది. ఆర్ఓనే ప్రధానంగా కౌంటింగ్ అని వారు ఆధ్వర్యంలో, ఆర్ఓ ఆధ్వర్యంలో కౌంటింగ్ ప్రక్రియ చేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్యమైన అంశం, ఈసీఐ పోర్టల్లో results.eci.government.inలో కంటిన్యూస్గా అప్డేట్ చేస్తూనే ఉంటాము రిజల్ట్. అదేవిధంగా మీకోసం, ఇక మీడియా కోసం స్పెషల్గా ఇక్కడ ఒక ఎల్ఈడి టీవీలో we are also keep on displaying the round wise display కూడా చేయడం జరుగుతుంది. Then counting ప్రాసెస్లో we'll allow candidate or agent లేదా వారు కౌంటింగ్ ఏజెంట్. ప్రతి ఒక్క టేబుల్కు వారు కౌంటింగ్ ఏజెంట్ పెట్టచ్చు. సో 42 టేబుల్స్కు 42 కౌంటింగ్ ఏజెంట్స్ వారు క్యాండిడేట్ పెట్టచ్చు. దాంతోపాటు కౌంటింగ్ కోసం వారు క్యాండిడేట్ రావచ్చు, లేదా వారు ఎలక్షన్ ఏజెంట్ రావచ్చు. ఆల్ అదర్ పర్సన్స్ ఎవరు అలో చేయడానికి వీలు లేదు.
దాదాపు 250 పోలీస్ పర్సనల్కి డ్యూటీ కూడా అసైన్ చేశాను. 15 ఎక్స్ట్రా ప్లటూన్ కూడా వస్తుంది ఏఆర్ హెడ్ క్వార్టర్ నుంచి. ఇదిలో specific women platoon, men platoon, QRT team, SWAT team, CRF team మొత్తం ఇక్కడ పెడుతున్నాను. రేపు కూడా 144 సెక్షన్ అమల్లో ఉంది. సో ఎలక్షన్ కమిషన్ నుంచి, తర్వాత ఆర్ఓ నుంచి ఎవరికి పర్మిషన్ ఇచ్చారు, those people are permitted. అదర్కి 144 section ప్రకారం నేను ట్రీట్ చేస్తున్నాను. సో దయచేసి మీరు ప్రొహిబిటరీ ఆర్డర్స్కి రెస్పెక్ట్ చేయండి. తర్వాత ఇప్పుడు ఎంసీసీ టిల్ 16 మన ఫోర్స్లో ఉన్నాయి. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇది కూడా రెస్పెక్ట్ చేయాలి. విక్టరీ ప్రొసెషన్ ఎవరికి so far we are not allowing.
Sangareddy జిల్లా పటాన్చెరు పరిధిలోని ఓఆర్ సర్వీస్ రోడ్ నంబర్ ఇంద్రేశం మీదుగా పెద్ద కంజర్ల వరకు 60 లక్షల రూపాయల నిధులతో చేపట్టనున్న బీటీ రోడ్ ప్యాచ్ వర్క్ పనులకు ఎమ్మెల్యే జీఎంఆర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ కేంద్రమైన పటాన్చెరువు పట్టణానికి ఇంద్రేశంతో పాటు రామేశ్వరం బండ, పెదకంజర్ల, చిన్నకంజర్ల, ఐలోను, అదేవిధంగా బచ్చుగూడెం, పోచారంతో పాటు నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాల ప్రజలు ఈ రహదారిని వినియోగిస్తున్నారని తెలిపారు.
గతంలో ఇంద్రేశం నుండి పెద్ద కంచెర్ల వరకు 22 కోట్ల రూపాయలతో రహదారి విస్తరణ పనుల కోసం నిధులు కేటాయించడం జరిగిందని తెలిపారు. అనివార్య కారణాల వలన నిధుల కేటాయింపు రద్దు కావడం మూలంగా తిరిగి రహదారి మరమ్మతులు చేపట్టారని ప్రస్తుతం ప్రభుత్వంలోని మంత్రులకు విజ్ఞప్తి చేయడం జరిగిందని తెలిపారు. అతి త్వరలో రహదారి విస్తరణ పనులు సైతం ప్రారంభిస్తామని తెలిపారు. ప్రస్తుతానికి 20 లక్షల రూపాయల ప్రభుత్వ నిధులతో బీటీ ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేయనున్నట్లు తెలిపారు. భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా పనులు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో R&B AE Chandrasekhar, traffic CI Lalu Naik, మాజీ ప్రజాప్రతినిధులు అంతిరెడ్డి, బండి శంకర్, దుర్గారెడ్డి, రామచందర్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ORR to Indresham, Indresham to Begumpet వరకు ప్యాచ్ వర్క్, ఇదేమో బీటీ రెన్యువల్ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఇది మొట్టమొదలు వెట్ పిక్స్ అంతా లెవెలింగ్ చేయడము బిల్డర్ల సహకారంతో చేయడం జరిగింది. ఇప్పుడు ఆర్అండ్బి తరఫున 80 లక్షల రూపాయలతోటి బీటీ రెన్యువల్ చేస్తా ఉన్నాం. కాబట్టి చాలా రోజులు చాలా ఇబ్బంది ఉండే, ఫ్యూచర్లో గిట్ట దీన్ని డబల్ రోడ్ తీసుకోవడానికి హెచ్ఎండిఏకి పంపడం జరిగింది. ఇక్కడ మన జిహెచ్ఎంసీ లిమిట్స్ ఓఆర్ఆర్ టు బేగంపేట వరకు డబల్ రోడ్డు సెంటర్ లైటింగ్తో సహా ప్రపోజల్ పంపడం జరిగింది. అతి తొందరలోనే అది కూడా తీసుకొచ్చి ఈ ప్రాంత ప్రజలకు అందించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. విపరీతంగా కాలనీలు పెరుగుతూ ఉన్నాయి, విస్తరిస్తూ ఉన్నాయి. అందరికి అనుగుణంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ మౌలిక వసతులు సమకూర్చడానికి ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. కొద్దిగా లేట్ అయింది కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ ఇబ్బంది లేకుండా, రాకపోకల రవాణా సౌకర్యం ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పత్రికా సోదరులకు ధన్యవాదాలు. Thank you.
Bharat European Union business round table సమావేశం ముగిసింది. ఈ సదస్సులో
ఏపీ సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. సుస్థిర అభివృద్ధి, గ్రీన్ ఎనర్జీ ప్రాముఖ్యతలపై కీలక ప్రసంగం చేశారు. త్వరలోనే ఆంధ్రప్రదేశ్ను గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా తీర్చిదిద్దుతామని ఆయన స్పష్టం చేశారు.
ప్రపంచవ్యాప్తంగా భూతాపం పెరిగిపోతుండటం వల్ల ప్రకృతి విపత్తులు విధ్వంసం సృష్టిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. క్లౌడ్ బరస్ట్ వంటి సంఘటనలతో నగరాలు నీట మునుగుతున్నాయి. ఒకే చోట 40 సెంటీమీటర్ల వర్షపాతం కురవడం వంటి తీవ్ర పరిణామాలు గ్లోబల్ వార్మింగ్ వల్లే సంభవిస్తున్నాయి. ఈ ఉత్పాతాలను ఎదుర్కోవాలంటే మనమంతా కలిసి గ్రీన్ ఎనర్జీ వైపు అడుగులు వేయాలి అని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే సౌర, పవన, పంపుడ్ ఎనర్జీ రంగాల్లో చురుగ్గా పనిచేస్తుందని తెలిపారు.
You are having any problem, we will go more and more green energy, we will give it to them. Now we are having ports. Two projects are coming, green hydrogen, green ammonia. One is Green Co is coming in Kakinada. And also NTPC is coming in Visakhapatnam. They are investing, and also NPTC and also Government of Andhra Pradesh, joint venture. We are going now. What all you are talking now, I have announced Andhra Pradesh will be Green Hydrogen Valley. That is where we are moving now. I am confident the day will come. You will see all models. Huge investment is coming. Data centers are coming. 1 gigawatt data center, they need 6 gigawatt power generation. I am going to supply. That is how even nuclear we are going now. That also we are working. So many advantages are here. So I am assuring you, you also come with your best practices. You are also having an idea of global well-being. We will work with you. And also it is a win-win situation.
ఎన్ని అక్రమాలు జరిగినా జూబ్లీహిల్స్లో ధర్మమే గెలుస్తుందని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కీలక వ్యాఖ్యలు చేశారు. బైపోల్లో ఎంఐఎం కూడా అక్రమాలకు పాల్పడి కాంగ్రెస్కు సహకరించిందని ఆరోపించారు.
పోలీసులు బోగస్ ఓటింగ్కు సహకరించడం ప్రత్యక్షంగా చూశామన్నారు. కాగ్ రిపోర్ట్ సీఎం రేవంత్ రెడ్డి బట్టలు విప్పేసిందన్నారు. అప్పులు భారీగా తెచ్చిన రేవంత్ ఆర్థిక అత్యాచారానికి పాల్పడ్డారంటూ వ్యాఖ్యలు చేశారు. అనుభవం లేని ముఖ్యమంత్రి ఉంటే ఇంతకంటే ఏం జరుగుతుందన్నారు. రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ను సర్వనాశనం చేశారని మండిపడ్డారు. హైడ్రా పేరుతో ఆర్ఆర్ ట్యాక్స్తో దోపిడీ జరుగుతుందని ఆరోపణలు గుప్పించారు. రెండేళ్లలో 3.48 వేల కోట్లు అప్పులు తెచ్చారన్నారు.
10 సంవత్సరాల పరిపాలనలో కేసీఆర్ గారు ఎక్కడో అధోగతిలో ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రం 2014లో తలసరి ఆదాయంలో కానీ ఇంకా అనేక ఇండికేటర్స్లో ఒక అద్భుతమైనటువంటి ఒక రాష్ట్రంగా భారతదేశం గర్వపడేటువంటి ఒక రీతిలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి రేవంత్ రెడ్డి చేతిలో పెడితే పిచ్చోని చేతిలో రాయి లెక్క ఇవాళ ఈ పరిపాలన కొనసాగిస్తూ మొత్తం ఆర్థికంగా రాష్ట్ర స్థితిగతులను కుదేలు చేసినటువంటి ఒక పరిస్థితి. ఇది దాసోజు శ్రవణో, సతీష్ రెడ్డి గారో, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేం చెప్తున్న మాట కాదు. సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వ సంస్థ సిఏజీ చెప్పింది. ఖాయాపియా కుచ్ నహి, చేసింది ఏమీ లేదు, లక్షల కోట్ల రూపాయల అప్పు. మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చి నువ్వేమైనా పీకినావా? Have you constructed a major project? ఏమైనా బిల్డింగ్లు కట్టినవా, ప్రాజెక్టులు కట్టినవా, స్కూళ్ళు కట్టినవా, ఆసుపత్రులు కట్టినవా, కొత్త రోడ్లు వేసినవా? ఎక్కడ పోయింది సొమ్మంతా? 3,48,000 కోట్ల రూపాయల public debt excluding off budget borrowings ఉంటే రాష్ట్రం ఎట్లా దివాలా తీస్తుంది? విజన్ లేని, విజ్డమ్ లేని మంత్రి పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా ఉంటే ఎట్లా ఉంటుంది అనడానికి ఇది నిదర్శనం. హైడ్రా పేరు మీద దోపిడీ, ఆర్ఆర్ ట్యాక్స్ పేరు మీద దోపిడీ, ఇష్టం వచ్చినట్టుగా ఒక నెగటివ్ మైండ్ సెట్తో పరిపాలన అందించడం వల్ల రాష్ట్రం కూడా ఆర్థికంగా నెగటివ్గా పోతా ఉంది.